అండి. ముందుగా సారీ, ఈ కట్ ఆఫ్ మీద వీడియో చేయడం కొంచెం లేట్ అయ్యింది. ముఖ్య కారణం ఏంటంటే రిలయబుల్ డేటా బేస్ చేసుకుని వీడియో చేద్దాం అనుకున్నాం. సో ఈ వీడియో లాస్ట్ వరకు మీరు చూస్తేనే క్లియర్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మన యూట్యూబ్ ఛానల్ పోలింగ్ ద్వారా 1000కి పైగా ఓట్లు plus Telegram channel and other well wishers group నుంచి వచ్చిన సమాచారం ప్రకారం టోటల్ 5000 మంది శాంపుల్ సైజు అనలైజ్ చేసామండి. సో ఇన్ఫరెన్స్ 1 మనం అవుట్కమ్ ఏంటి అనేది చూద్దాము. ఏపీపీఎస్సికి రిలీజ్ చేయకముందు చాలామంది మాకు 240 ప్లస్ వచ్చాయి, 225 ఇలా ఎక్కువ మార్క్స్ కోట్ చేశారు. కానీ క్లియర్గా చెక్ చేసుకున్న తర్వాత 20 to 25 marks తగ్గాయి because of negative marking and ఈ అనాలిసిస్ బేస్డ్ క్వశ్చన్స్ ఉన్నాయి కదా, అజంప్షన్ అండ్ రీజనింగ్, వాటి మీద వెళ్ళిపోయాయి అనమాట. సో ఇన్ఫరెన్స్ 2 220కి పైన జెన్యూన్గా వచ్చిన వాళ్ళు ఈ 5000 మంది శాంపుల్లో 30 మంది అప్రాక్సిమేట్గా ఉన్నట్టు క్లియర్గా తెలుస్తుంది. సో వీళ్ళలోనే కొంతమంది టాప్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు కొట్టేవాళ్ళు ఉన్నారు, నో డౌట్. కానీ అందరికీ రాదండి, అది గమనించాలి. ఎందుకంటే రిజర్వేషన్ అనేది zonal wise, social category wise and special రిజర్వేషన్ని base చేసుకుని అలొకేట్ చేస్తారు. సో ఈ టాప్ స్కోర్ తెచ్చుకున్న వాళ్ళు మిగతా అన్ని జోన్స్ అండ్ కేటగిరీ వాళ్ళతో డైరెక్ట్గా పోటీగా ఉండరు. Zonal reservation and community reservation అంటే అదే కదా. సో అల్టిమేట్గా ఏ జాబ్కి ఎంత కట్ ఆఫ్ ఉంటుంది, ఏ జోన్కి ఏ కేటగిరీ వాళ్ళకి ఎంత కట్ ఆఫ్ ఉంటుంది అని క్రిస్టల్ క్లియర్గా ఎవరు చెప్పలేరు. ఈవెన్ APPSC కూడా డేటాని ఓవర్వ్యూ చేసిన తర్వాతనే తెలుస్తుంది. అంటే ఈ mains మార్క్స్ ఉన్నాయి కదా, దాన్ని రివ్యూ చేయాలన్నమాట. Then only even APPSC will come to know. కానీ మన వాళ్ళు కట్ ఆఫ్ గురించి కొంచెం బేసిక్ అబ్జర్వేషన్ అడుగుతున్నారు. సో మన దగ్గర ఉన్న రిలయబుల్ డేటా ప్రకారం ఈవెన్ ఎగ్జామ్ మోడరేట్గా వచ్చినప్పటికీ ఈ negative marking and instability created before the exam caused aspirants to have more negative marking. So ఫైనల్గా కొంత సేఫ్ జోన్లో ఉన్న వాళ్ళు ఎవరంటే SC, ST, BC women and PH category వాళ్ళు అండ్ స్పెషల్ రిజర్వేషన్. వీళ్ళు కొద్దిగా తక్కువ స్కోర్ వచ్చినా కూడా గట్టెక్కే పరిస్థితి ఉంది. సో అందరికీ ఛాన్స్ ఉండే ఛాన్స్ ఉందండి, ఎందుకంటే ఇది zone wise and community wise రిజర్వేషన్ని తీస్తారు కాబట్టి. So will wait and see, hope for the best. Thank you all for your valuable time.